డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సూచనలు మేరకు నెల్లూరు మాగుంట లేఅవుట్ నందుగల వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు జనసేన నాయకులు ఓం నమో నారాయణ పఠించి శాంతికోమాలాన్ని కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన ప్రధాన కార్యదర్శి గురుకుల కిషోర్, దుబిశెట్టి సుజయ్ బాబు, నూనె మల్లికార్జున యాదవ్, కృష్ణారెడ్డి, వీరనారీమణులు తదితర అభిమానులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
తేజస్వినావధీతమస్తు
తేజస్వినావధీతమస్తు
మా విద్విషావహై.
మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్త
సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఇది సనాతన మంత్రం, సనాతన ధర్మం ఇదే. అందరూ కలిసి
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
అందరికీ నమస్కారం. ఓం నమో నారాయణాయ. హిందువులకందరికీ గుర్తెరిగిన మంత్రం. తెలిసి తెలియక చేసిన తప్పుల్ని మమ్మల్ని పరిహారం కాకుండా, బాధ్యులం కాకుండా రక్షించమని ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకోమంటూ మా అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో ఈరోజు మాగుంట లేఅవుట్లో వెంకటేశ్వర స్వామి గుడిలో నారాయణాయ మంత్రం పట్టడం జరిగింది. దాంతోపాటు మా సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారు వెంకటేశ్వర స్వామి హోమం చేసి ఏదైతే తప్పు జరిగిందో ప్రాయశ్చిత్తం కోసం దీక్ష పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారో దాన్ని సఫలీకృతం చేయాలని చెప్పి ఇలా కోరుకోవడం జరిగింది. ఇది మరొకసారి చెప్తున్నాను, కేవలం హిందువులకు సంబంధించిన అంతర్గత విషయం మాత్రమే, మరే ఇతర మతస్థులను కూడా మేము కించపరచట్లేదు. హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా లడ్డూలో కలుషితమైన ఆహారాన్ని పరిష్కరించేందుకు చట్టరీత్యా ఎవరు బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోమని మాత్రమే. ఆ రోజు పాలక మండలిలో ఉన్న వైవి రామిరెడ్డి అయితే ఏమి, మన ధర్మారెడ్డి గారు అయితే ఏమి, భూమన కరుణాకర్ రెడ్డి అయితే ఏమి, వీరందరూ వచ్చి బయటకు వచ్చి తప్పు జరిగిందా లేదా నిరూపించుకొని ఎవరైతే బాధ్యులయ్యారో వాళ్ళు శిక్ష పడే విధంగా కోరుకుంటున్నాం. మరో 2 రోజులు కూడా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. జై జనసేన.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.